Hi friends, welcome to Rjms jyothi vlogs. Friends చూస్తున్నారు కదా, మాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసేసింది. చూడండి, ఇలా యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకోవాలి దానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. మాకైతే ఈరోజు అయితే మా కల అయితే నెరవేరింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా
అసలు యూట్యూబ్ నుంచి నిజంగా మనీ వస్తుందా రాదా అనేది అయితే మాకు డౌటే అనమాట. మాకు వచ్చేదాకా ఎన్ని వీడియోస్ చేసినా ఇంత వాచ్ అవర్ వెళ్ళడం మళ్ళీ డౌన్ అవ్వడం, వెళ్ళడం డౌన్ అవ్వడం, చాలా అంటే చాలా కష్టపడ్డాం. అసలు ఎన్ని వ్లాగ్స్ పెట్టినా సరే రీచ్ అయ్యేది కాదనమాట. ఇంకా తర్వాత మాకు ఈ పేమెంట్ అనేది వ్లాగ్స్ వల్ల వచ్చాయా షార్ట్స్ వల్ల వచ్చాయా అనేది మీకు డౌట్ కదా. మాకైతే ఈ పేమెంట్ ఓన్లీ షార్ట్స్ వల్ల మాత్రమే వచ్చాయి.
వచ్చాయి,
షార్ట్స్ వల్ల కూడా మనీ వస్తాయా అని చాలామంది అయితే డౌట్ పడతారు. డౌట్ ఏమీ వద్దండి, షార్ట్స్ వల్ల కూడా మనీ అనేది వస్తుంది.
అంతా నిజమే వస్తుంది.
వాచ్ అవర్ అనేది ఫోర్ థౌజండ్ వస్తేనే మనకి పిన్ నెంబర్ అనేది వస్తుంది. పిన్ నెంబర్ కూడా ఎలా వస్తుంది? టెన్ డాలర్స్ అయితే వచ్చాకే మనకి పిన్ నెంబర్ అనేది వస్తుంది అనమాట. చాలామందికి ఏంటంటే అడ్రస్ సరిగ్గా లేక, ఇంకా పాన్ కార్డు ఇవి
Photo front side back side చాలా క్లారిటీగా ఉంటేనే మనకి తొందరగా అయిపోయింది అనమాట.
ఎంత చేసినా సరే మళ్ళీ అకౌంట్ బ్యాంకులోకి వెళ్తే మళ్ళీ మనకి పేమెంట్ వచ్చిందనుకోండి, అది మళ్ళీ రూపీస్ని డాలర్స్ డాలర్స్ని రూపీస్లోకి చేంజ్ చేయడానికి మళ్ళీ దానికి ఒక చాలా ప్రాసెస్ ఉంది. మనకి నిజంగా పేమెంట్ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మనకి పేమెంట్ అనేది ఫస్ట్ పేమెంట్ అనేది వచ్చేస్తుంది. కానీ అసలు వస్తుందా రాదా, మళ్ళీ డాలర్స్ కంప్లీట్ అయ్యాక కూడా మళ్ళీ రూపీస్ని అదే డాలర్స్ని రూపీస్లో కన్వర్ట్ చేయడానికి మళ్ళీ ఎంత ప్రాసెస్ తలనొప్పి అని చెప్పేసి చాలా అయితే టెన్షన్ పడ్డాం. కానీ మాకు అసలు అలాంటిది ఏమీ లేదు.
లేదు,
వాచ్ అవర్ కంప్లీట్ అవ్వడమే మాకు కొంచెం కష్టమైంది. కానీ తర్వాత ప్రాసెస్ అయితే చాలా ఈజీగా బ్యాంక్ కానీ గూగుల్ పిన్ కానీ వెంట వెంటనే అయితే మాకు వన్ మంత్లో అయితే వచ్చేసింది అనమాట. దీనికి మాకు చాలా అయితే హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
దీనికి మీరు మాత్రం
ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి.
ఇంకా మరి కొద్ది రోజుల్లో మాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తున్నారు.
మంచి మంచి
ఇంకా సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చేస్తుంది. ఆ వీడియో తీసుకొస్తాము.
అది కూడా మీ ముందుకి చూపించేస్తాం.
ఇదంతా మీ సపోర్ట్ వల్లే. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మేము యూట్యూబ్లో ముందుకు వస్తామని అయితే చూస్తాము.
మంచి సక్సెస్ అనేది చూస్తాం అన్నమాట.
ఫస్ట్ పేమెంట్ ఎవరికైనా అది కొంచెమైనా ఎంతైనా సరే ఆ పేమెంట్ చూస్తే మనకి మనం సంపాదించామన్నా
అది తక్కువైనా ఎక్కువైనా మనది కాబట్టి మనకి చాలా సంతోషంగా ఉంటుంది.
మనం కష్టపడ్డాం కాబట్టి మనకి హ్యాపీ అనమాట.
మన కష్టం అన్నమాట.
ఎన్ని ఎన్ని వందల వీడియోస్ తీసినా మనకి లక్కీ వీడియో అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ
ఆ లక్కీ వీడియో ఏదో మీరే మా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఆ లక్కీ వీడియో మీకు తెలుస్తుంది,
తెలుసు. ఆ వీడియో వెళ్తే మనకు ఆటోమేటిక్గా ఇంకా సక్సెస్ అనేది.
తెలిసిపోయింది.
కొంతమంది ఏంటంటే ఎంత ప్రయత్నం చేసినా సరే వెళ్ళట్లా చేసి యూట్యూబ్ అసలు మనకి సక్సెస్ అవుతామా లేదా అనే డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. పెడితే మాత్రం సక్సెస్ అయ్యేదాకా మాత్రం అస్సలు వదలొద్దు.
తొందరగా అవ్వకపోయినా కొంచెం లేటుగా అయినా ఇది
లేట్ అయినా సరే మనం డైలీ పెడుతూనే ఉండాలి, గ్యాప్ అనేది ఇవ్వకూడదు అనమాట.
ఇవ్వకూడదు.
మనకి ఏ వ్యూస్ రావట్లేదు అని బాధపడే కంటే ఇంకా మన మన కంటెంట్ మన మనం పెట్టేది ఏం చూస్తున్నారు అని దా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, ఆ వాళ్ళు వ్యూస్ దేనికి వస్తున్నాయి అని అది ఆలోచించి ఆ వీడియోస్ పెడితే మనం అనేది సక్సెస్ అవుతాము. మాకైతే పేమెంట్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీ సోది ఎందుకు మాకు, మీ మీకు ఎంత మనీ వచ్చాయి చెప్పండి అంటారా? ఓకే చెప్పేస్తామండి.
మనీ అనేది యూట్యూబ్లో అయితే డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి మీకు అర్థమయ్యేటట్టు మేము చెప్తాం చూడండి. ఫస్ట్ అయితే దేన్ని చూపిద్దాం, ఫోన్ చూడండి.
ఫోను, ఒక ఫోన్ అయితే తీసుకున్నాము. ఈ ఫోన్ కాస్ట్ థౌజండ్ రూపీస్ అనుకోండి. థౌజండ్కి ఫోన్ ఎవడిస్తాడా అనుకుంటున్నారా?
ఊరికి ఎగ్జాంపుల్కి చెప్తున్నాం అంతే.
ఎగ్జాంపుల్ అండి, ఎందుకంటే డైరెక్ట్గా చెప్పకూడదు కదా. మాకు ఓ మనీ అయితే రాలేదు, కాకపోతే ఫోన్ ద్వారా అయితే చెప్తాము.
ఏదో
ఒక్క ఫోన్ కాస్ట్ థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇలాంటివి మేము ఎయిట్ ఫోన్స్ అయితే తీసుకుంటాము.
మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, కామెంట్ అయితే చేయండి.
కామెంట్ అయితే చేయకండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా పేమెంట్తో మళ్ళీ వీడియో తీయాలని మీరు మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ సిల్వర్ ప్లే బటన్తో మళ్ళీ నెక్స్ట్ పేమెంట్తో బాయ్ బాయ్ చేయండి.
మేము ముందుకు వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
లైక్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
మళ్ళీ కలుసుకుందాం.
Bye bye.
Bye friends.